సురేష్ గారు, మనం ఫస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం దురలవాట్లు ఏ విధంగా ఉంటాయి, వ్యసనాలు ఏ విధంగా ఉంటాయి, రెండింటికి తేడాలు ఏ విధంగా ఉంటాయి, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాం.
ఆ!
సో కొన్ని రకాల విషయాన్ని కూడా మనం కవర్ చేసాం. మరి ఇప్పుడు ఈ ఎపిసోడ్లో కొంతమంది అతిగా తింటూ ఉంటారు, అంటే చిరుతిళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. చిరుతిళ్ళు.
అవి ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం చూపిస్తాయి? అవి దురలవాట్ల కింద మారుతాయా, లేకపోతే అవి వ్యసనాల కింద చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హ్మ్. తప్పకుండా. ఇది ఒకసారి అంటే గత క్లాస్ ఎప్పుడైతే జరుగుతుందో దానివల్ల మీ PMC దయ వల్ల ఏంటంటే చాలా కాల్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత వాళ్ళు ఇది అలవాటా నాకు తెలియదు, వ్యసనం అనుకుంటున్నాను. ఇది వ్యసనం అని తెలియదు, అలవాటు అయిపోతుంది. ఏదైనా కానీ కొంచెం మాలో మార్పు వచ్చిందండి. చాలా వరకు ప్రామిస్ చేశారు చాలా వరకు. అంటే వాళ్ళు మళ్ళీ తాగను అని. లేకపోతే అందులో అన్నం క్వాలిటీగా తినాలి, మార్పులు చేయాలి అంటే. అంటే ఒక్క రోజులో నేను మార్చి చేస్తే వీళ్ళందరికీ ఏమవుతుంది, Heart problems ఏవో Liver problems ఎక్కువైపోతాయి. అంటే అది నరనరాల్లో జీర్ణించిపోయింది. ఇప్పుడు డైలీ స్కూల్కి వెళ్ళినాడు ఒకరోజు స్కూల్కి వెళ్ళకపోతే ఎలాగైతే మొద్దు బారిపోతాడో, స్కూల్కి వెళ్ళినాడు ఒకసారి స్కూల్కి వెళ్తే ఎలా మారిపోతుంటే ఇలాంటి చర్యలు జరుగుతాయని వాళ్ళు ఏమన్నారు, కొంచెంగా మారుస్తా, ఒక 1 ఇయర్లో మార్చేస్తా, లేకపోతే ఒక 3-4 మంత్స్ ఇవ్వండి ఇట్లా. అంటే ఒక ఇంట్లో బ్రదర్హుడ్కి ఎలా చెప్తా ఉంటారు అలాగా అన్ని చెప్పడం చాలా బాగా అనిపించింది. Thank you. So ఇప్పుడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో జనరల్గా మనకి చెప్పబడిన అలవాట్లు, ఇప్పుడు సైకిల్ తొక్కడం, బట్టలు వేసుకోవడం, స్నానం చేయడం, బ్రష్ చేయించడం, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చేయిస్తూ ఉంటారు. సో అవన్నీ అలవాట్లు. ఈ అలవాట్లలో మితిమీరి కంటే ఎక్కువ వెళ్ళిపోయి సో వాళ్ళ శరీరం వాళ్ళు పాడు చేస్తే అది దురలవాటు.
అతి అనేది యాడ్ అయితే
సింపుల్గా మీ అందరికీ చెప్పాలి, చిన్న ఇప్పుడు మీరు అన్నారు చిరుతిళ్ళు అంటారు. మొదటగా మనం ఏదైతే ఏదైనా ఇవి ఉంటాయి బంగాళదుంప చిప్స్ అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇస్తుంటాం. లేకపోతే సినిమాకి వెళ్తున్నప్పుడు ఇంకో చిప్స్ ఇస్తూ ఉంటాం. ఇవన్నీ బంగాళదుంపే. కానీ దీన్ని ఎలా తయారు చేస్తారు ఇవి అవి అని వాడికి సైన్స్ చెప్పకుండా ఒక టేస్ట్గా ఒప్పచెప్పేస్తాం. నెక్స్ట్ టైం ఏమంటాడు, అదే కావాలంటాడు. ఆ సినిమాకి వెళ్ళినప్పుడు అది కామన్ అంటాడు. సో కోక్ కామన్ అంటాడు, లేకపోతే ఏమైనా కూల్ డ్రింక్స్ వచ్చేస్తాయి కదా, సో పాప్కార్న్స్ కామన్ అంటాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవి కామన్ అని చెప్పేసి శరీరాన్ని తెలియకుండానే పాడు చేసుకోవడమే దురలవాటు.
అలవాటు చేసేసుకోవడమే దురలవాటు.
అలవాటుని దురలవాటు చేసుకుంటాడు.
అయితే.